అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో కౌలు రైతుల కార్డుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. కౌలు రైతుల కార్డులకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, కౌలు రైతు కార్డులు పొందాలంటే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, కౌలు రైతులకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, కౌలు రైతు కార్డు ఉంటే మనకు కలిగే లాభాలు ఏంటి, కౌలు రైతుల కార్డుల గురించి పూర్తి సమాచారం, పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ రోజు ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. దయచేసి మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మనం వీడియో చూసేటప్పుడు మన ఛానల్లో కామెంట్ సెక్షన్ లో అయితే హైప్ అని ఒక చిన్న ఆప్షన్ అయితే కొత్తగా రావడం జరిగింది. మీరు ఆ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేసి అక్కడ పాయింట్స్ అయితే అడుగుతుంది. మీరు అక్కడ డన్ అని లేదా ఓకే అని చేస్తే మీకు ఈ వీడియో ద్వారా కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. హైప్ అనే ఆప్షన్ ను క్లిక్ చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఈ కౌలు రైతుల కార్డులకు ఇంగ్లీష్ లో ఏమంటారంటే షార్ట్ కట్లు అయితే సిసిఆర్సి యొక్క కార్డ్ అని అంటారు. ఈ సిసిఆర్సి యొక్క కార్డు యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అంటే క్రాప్ కల్టివేటర్ రైట్స్ కార్డ్ అని అంటారు. కౌలు రైతుల కార్డులు ఏ వర్గానికి చెందిన వారైనా లబ్ధి పొందవచ్చు. ఉదాహరణకు వాళ్ళకి భూమి ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర నుండి కౌలుగా తీసుకొని వాళ్ళ పంటను పెట్టుబడి పెట్టి సాగు చేసేదాన్ని కౌలు రైతులు అంటారు. అలాంటి రైతులను గుర్తించి ప్రభుత్వము ఆర్థిక సహాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఈ కౌలు రైతుల కార్డులు ఉంటే మనకి ఉపయోగాలు, ప్రయోజనాలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఉదాహరణకు వచ్చేసి కనీస మద్దతు ధర మనకి అమ్ముకోవడానికి లేదా కొనుక్కోవడానికి ఈ కౌలు రైతు కార్డులు ఉపయోగపడుతుంది. సబ్సిడీ రూపంలో మనము విత్తనాలు పొందవచ్చు. పంట రుణాలు పొందే అవకాశం కల్పించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అందించే వాటాలో అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ వంటివి మనకు పథకాలు లేదా కేంద్రం నుంచి వచ్చే పథకం కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ మనకు ఈ కౌలు రైతుల కార్డుల నుంచి ఈ పథకాలు కూడా పొందవచ్చు. వ్యవసాయానికి అవసరమైన ఇన్పుట్ సబ్సిడీ వర్తింపు చేయడం జరుగుతుంది. ఈ కార్డు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ కౌలు రైతుల కార్డులు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో విఆర్ఓ వారి లాగిన్ లో మాత్రమే ఈ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. దరఖాస్తు చేసుకున్న రెండు లేదా మూడు రోజుల లోపల ఈ కౌలు రైతుల కార్డులు మీకు వర్తింపజేయడం జరుగుతుంది. ఈ కార్డు దరఖాస్తు చేసుకోవడానికి పూర్తిగా ఉచితంగా, ఎటువంటి ఫీజు లేదనమాట. ఈ కార్డును పూర్తిగా ఉచితంగా లబ్ధి పొందవచ్చు. ఈ కార్డు దరఖాస్తు అనేది ప్రతి సంవత్సరం మే నెల నుండి ఆగస్టు మధ్యలో వర్తింపజేయడం జరుగుతుంది.
అలాగే ఇందులో భూ యజమాని మరియు కౌలు రైతులు తీసుకోవాల్సిన వ్యక్తి ఇద్దరి లాభం పొందవచ్చు. ఉదాహరణకు ఏంటి అంటే, ఈ కౌలు రైతుల కార్డుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, నేను మీ దగ్గర పొలం అనేది ఒప్పందం చేసుకొని కౌలు రైతుగా నేను తీసుకున్నాను. నేను ఈ కార్డు లబ్ధి పొందితే, కౌలు రైతు కార్డు లబ్ధి పొందితే నేను ప్రభుత్వ పథకాలు కానీ సబ్సిడీలు కానీ ఏదైనా విత్తనాలు అన్ని లబ్ధి పొందాలంటే ఈ కౌలు రైతు కార్డులు ఉంటే నేను లబ్ధి పొందవచ్చు. అలాగే భూ యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అర్హులుగా లబ్ధి పొందవచ్చు. ఇద్దరు లబ్ధి పొందవచ్చు అన్నమాట ఈ కౌలు రైతు కార్డు ఉంటే. అలాగే మనం కౌలు రైతుల కార్డులు లబ్ధి పొందిన తర్వాత ఆ భూమిపై మనకు ఎటువంటి హక్కు లేదు. మనం కౌలు అదే గుత్తకు ఎన్ని సంవత్సరాలు తీసుకున్నామో, ఒక సంవత్సరం అయితే ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలు అయితే రెండు సంవత్సరాలు అనే ఆ కాల వ్యవధిలోనే మనకు హక్కు ఉంటుంది. ఆ భూమిపై ఎటువంటి మనకు హక్కు లేదు. మనము ఒప్పందం చేసుకున్న రోజులు మాత్రమే హక్కు ఉంటుంది. అలాగే మనం ఇక్కడ మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం కౌలు రైతుల కార్డులు లబ్ధి పొందినాం. ఆ లబ్ధి పొందిన ఆ కౌలు రైతుల కార్డులు ఒక జిరాక్స్ కాపీ తీసుకొని ఆర్బీకే సెంటర్ కి వెళ్తే మనము అక్కడ ఆ కాపీ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మనము కౌలు రైతుల కార్డులు లబ్ధి పొందినాం కాబట్టి ఆర్బీకే సెంటర్, రైతు భరోసా కేంద్ర సెంటర్లో మనము ఆ జిరాక్స్ కౌలు రైతుల కార్డులు మనకు జిరాక్స్ ఇస్తే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఏవైనా స్కీమ్స్ మనకు రావాలి అంటే, లబ్ధి పొందాలంటే అక్కడ కూడా మనము కౌలు రైతులుగా రిజిస్టర్ చేయించుకోవాలి. ఈ కౌలు రైతుల కార్డులు ఉంటే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వంటివి మనము కౌలు రైతులుగా ఉండి ఈ పథకాలు కూడా లబ్ధి పొందవచ్చు. ఎందుకంటే మనకు కౌలు రైతులుగా మనము రిజిస్టర్ చేయించుకున్నాం కాబట్టి ఆర్బీకే సెంటర్లో మన కౌలు రైతుల జిరాక్స్ తీసుకొని వెళ్ళి అక్కడ రిజిస్టర్ చేయించుకుంటే మనము ఈ పథకాలు కూడా లబ్ధి పొందవచ్చు. అలాగే భూ యజమాని కూడా ఈ పథకాలపై లబ్ధి పొందవచ్చు. ఇద్దరు లబ్ధి పొందవచ్చు అన్నమాట. అలాగే మనము కౌలు రైతుల కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. మనము భూ యజమాని పాస్ పుస్తకం జిరాక్స్ అనేది కావాలి. అలాగే భూ యజమాని ఆధార్ కార్డ్ జిరాక్స్ అనేది కావాలి. కౌలుదారుని యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ అనేది కావాలి. కౌలుదారుని బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అనేది కావాలి. కౌలుదారుని యొక్క పాస్ ఫోటో సైజ్ రెండు లేదా మూడు ఫోటోలు అనేది ఖచ్చితంగా కావాలి అన్నమాట. భూ యజమాని యొక్క మొబైల్ నెంబర్ ఖచ్చితంగా కావాలి. పది రూపాయల రెవెన్యూ బాండు పేపర్ మీద పదకొండు నెలల కాలానికి చెందిన పంట పండించుకోవడానికి ఒప్పంద పత్రం అనేది ఒకటి కావాలి అన్నమాట. ఇవి కావాల్సిన డాక్యుమెంట్స్. కౌలు రైతుల కార్డులకు సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇది అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.